దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను చిన్న చిన్న చిన్నతనం నుంచి అన్యురాలుగా పుట్టినదాన్ని. నేను అన్యులుగా అన్య అన్యుల కుటుంబాలలో పుట్టినదాన్ని. నేను దేవుని పూజించడం అంటే ఏందో నాకు తెలియదు అసలు. చిన్నతనాల్లో కొబ్బరికాయ కొట్టడం కూడా నాకు తెలియని స్థితిలో నాది. ఆ విధంగా అన్యుల కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఒక అన్యులకే ఇచ్చి పెళ్లి చేశారు. ఈ పెళ్లి చేసిన తర్వాత కూడా వాళ్ళు భయంకరంగా పూజలు చేయడం నాకు చెప్పారు. భయంకరంగా పూజలు చేయడానికి చెప్పారు. నాకు ఎలా పూజలు చేయాలో నాకు తెలియదు. తెలియనప్పుడు కూడా మా అత్తయ్య వాళ్ళు శివుని పూజలు చేస్తాను కాబట్టి మీరు చేయాలి, కంటిన్యూగా ఇల్లు నీట్గా పెట్టుకోవాలి అది ఇది అని చెప్పి అన్నారు. అన్నప్పుడు నేను నాకు తెలియదు, నేను చేయను పూజలు అని చెప్పి వాళ్ళతో నేను గొడవ పెట్టుకునేదాన్ని. అయినా కూడా వాళ్ళు నన్ను చేయాలి, ఖచ్చితంగా పూజలు చేస్తేనే మా ఇంట్లో ఉండాలి, లేకుంటే ఉండకూడదని గొడవ పెట్టారు. అయినా సరే అని చెప్పి నేను పూజలు చేస్తూ ఉండేదాన్ని. సోమవారం వచ్చిందంటే ఒక ఒంటి గంట సేపు దాకా ఒంటి గంట దాకా నేను పని చేసుకుంటూ ఉండేదాన్ని, ఉపవాసం ఉండి పని చేసుకుంటూ ఉండేదాన్ని. అలాంటి స్థితిలో నేను ఆ పూజ చేయడానికి చాలా భయపడేదాన్ని. శివుడు అంటే చాలా భయపడేదాన్ని నేను. ఆ పూజ చేయాలంటే చాలా భయం అయ్యేది నాకు. ఎలా చేయాలో పూజ ఏంటో నాకు తెలియని దానికి నన్ను పూజ చేయమని చెప్తున్నారు, నేను ఎలా చేయాలి పూజ అని చెప్పి భయపడేదాన్ని. అయినా సరే ఓకే, భయ భయం తీసేసుకొని పూజలు చేస్తూ ఉండేదాన్ని. సోమవారం సోమవారం పూజ చేస్తూ ఉండేదాన్ని. అట్లా కొన్ని సంవత్సరాల దాకా పూజ చేస్తూ ఉండేదాన్ని. ఏడు సంవత్సరాల దాకా చేశాను నేను పూజ. ఏడు సంవత్సరాలు చేసిన తర్వాతకి శివుని పూజ చేసినప్పుడు ఆ రాత్రికి దేవుడు నా ఒంటి మీదకి వచ్చాడు. శివుడే నా ఒంటి మీదకి వచ్చాడు. వచ్చి నాతో మాట్లాడినట్టు ఉన్నాడు. అప్పుడు నేను చేశాను, పూజలు చేసుకుంటా, నేను మాట్లాడుకుంటా, ఒక పొద్దులు వండుకుంటా శివునికి మేడారానికి అక్కడ ప్రతి సంవత్సరం వెళ్ళేదాన్ని నేను. ప్రతి సంవత్సరం మేడారం వెళ్ళేదాన్ని, వేములవాడ వెళ్ళేదాన్ని. మళ్ళా ప్రతిసారి నేను దేవుళ్ళకు పూజలు చేసుకుంటూ అట్లా ఉండేదాన్ని. ఆ స్థితిలో దేవుడు నా ఒంటి మీదకి వచ్చేవాడు. అప్పుడు ఒంటి మీదకి వచ్చినప్పుడు నువ్వు శివుని పెళ్లి చేసుకోవాలని చాలామంది నన్ను అన్నారు. అన్నప్పుడు నేను శివుని పెళ్లి చేసుకున్నాను. చేసుకున్నాక ఏడు సంవత్సరాలు నేను పూజ చేశాను. అప్పటికి నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు అయ్యారు. ఇద్దరు, ఫస్ట్ బాబు, తర్వాత రెండో బాబు. అప్పటికి నేను పూజ చేస్తూనే ఉన్నాను. ఆ స్థితిలో నాకు భయంకరంగా జ్వరమును తెలియని ఒక వేదన నాలో కలిగేది. కలిగినప్పుడు నేను ఏం చేసేదాన్ని, ఎందుకు నాకు ఇలా జరుగుతుందని చెప్పి నేను భయపడుతూ ఉండేదాన్ని. ఆ టైంలో వేరే ఒక మాంత్రికుని దగ్గరికి నన్ను తీసుకెళ్లారు తాయెత్తులు కట్టడానికి. ఏమైందో తెలియదని చెప్పి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు అన్నారు, అమ్మ నీకు ఏమనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు నాతో చెప్పినప్పుడు నాకు చాలా భయం వేస్తుంది. సోమవారం పూజ చేయాలంటే బాగా వణుకుడు వస్తుంది, భయం వేస్తుంది నాకు, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు ఆ టైంలో నీకు ఏమనిపిస్తుంది అని చెప్పి నాతో చెప్పేవారు వాళ్ళు. చెప్పినప్పుడు నాకు భయం అనిపిస్తుంది, వణుకుడు వస్తుంది, అక్కడికి పోగానే నాకు ఏదో ఒక విధంగా అట్లా అనిపించేది నాకు అని చెప్పి నేను అక్కడికి పోయినప్పుడు చెప్పేదాన్ని. పోయి చెప్పినప్పుడు అమ్మ నిన్ను శివుడు నిన్ను ఇష్టపడుతున్నాడు, పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాడు అని చెప్పి నాతో అనేవారు. సరే అని చెప్పి అక్కడ పోయినాక తాయెత్తులు కట్టించుకున్నాను. మరలా ఇంటికి వచ్చినాక మరలా పూజలు చేసుకుంటూ స్టార్ట్ చేశాను. అట్లా సా మేడారం పోయినాక నువ్వు మేడారం పోయి పెళ్లి చేసుకోవాలమ్మా అని చెప్పి అన్నారు నన్ను. నేను పెళ్లి చేసుకున్నాను. ఏడు సంవత్సరాలు చేశాను నేను శివుని పూజ పెళ్లి చేసుకొని. ఏడు సంవత్సరాల దాకా పెళ్లి చేసుకొని చేశాను. చేసినాక కొన్ని సంవత్సరాలకు మళ్ళీ ఒక అమ్మాయి నాకు పుట్టింది, చిన్న అమ్మాయి. అప్పుడు పుట్టినప్పుడు మరలా నాకు ఏడు సంవత్సరాల తర్వాతకి చాలా శోధనలు వచ్చినాయి నాకు. శోధనలు వచ్చిన చ భయంకరమైన ఇబ్బందులు, మాకు తినటానికి కూడా తిండి లేని పరిస్థితులు అయిపోయాను. ఉన్న సొమ్ము కూడా అమ్మేసుకున్నాం, మాకు ఆస్తి ఈస్తి ఏమీ లేదు మాకు. భయంకరంగా పూజలు చేసి అప్పుల పాలు అయిపోయాను. ఏ ఆధారం లేదు మాకు. మేము ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు కూడా దేవుడు ఊగుతూనే ఉన్నాను నేను. శివుని పెళ్లి చేసుకొని ఒంటి మీదకి వచ్చేది. చాలామందికి విగ్రహారాధన నేనే ఒక దేవుడు ఊగుకుంటా చాలామందికి చెప్పేదాన్ని నేను. నేనే చెప్పేదాన్ని చాలామందికి. చాలామంది కూడా మంచిగా నమ్మిర్రు. అయినా కూడా కొన్ని రోజుల తర్వాతకి నాకే భయంకరంగా తెలియని ఒక వేదన మలడా స్టార్ట్ అయిపోయింది నాలో. ఏమైందో తెలియదు. ఏమైందో తెలియక నాకు భయం వేస్తుంది బాగా అని చెప్పి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు నన్ను అని మా ఆయనతో చెప్పేదాన్ని నేను. చెప్పినప్పుడు మా ఆయన అన్నాడు తీసుకెళ్ళిండు నన్ను. ఆడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలేసి మా ఆయన వరంగల్లో పనికి వెళ్ళేవాడు. వెళ్ళినప్పుడు నేను ఏం చేశానంటే, అమ్మ నాకు భయం వేస్తుంది, నాకు ఏదో తెలియని ఒక బాధ అవుతుంది, నాకు నేను చనిపోతానేమో నాకు తెలియదు, నాకు ముగ్గురు పిల్లలు అయ్యారు, ఆ ముగ్గురు పిల్లలు నువ్వే చేతిలో పట్టుకొని సాదమ్మా, నేను కూడా వెళ్ళిపోతున్నా అని చెప్పి మా అమ్మతో చెప్పేదాన్ని నేను. ఆ టైంలో ఆ నైటు పదకొండు పన్నెండు అయిన టైంలో బాగా భయం వేసింది. మా అమ్మాయి పుట్టినప్పుడు పోయిన దేవుడు నాకు మరలా మా అమ్మాయికి మూడు సంవత్సరాలు పడ్డాక మరలా వచ్చింది నాకు. ఆ దేవుడు మళ్ళీ వండు ఒళ్ళు నిండుకొని నా ఒంటి మీదకి వచ్చి భయం వేసింది, బాగా భయం వేసి ఆ నైట్ దేవుడు ఊగినప్పుడు నేను ఒకటే మాట మా అమ్మతో చెప్పానంట, ఈ ముగ్గురు పిల్లల నువ్వు చాదుకో, నీ దగ్గర పెట్టుకో, నేను వెళ్ళిపోతున్నా, నా పిల్లల చూసుకునే బాధ్యత నీదమ్మా అని మా అమ్మ చేతిలో ముగ్గురు పిల్లలు పెట్టి నేను చనిపోతానని చెప్పి చెప్పానంట. చెప్పిన వెంటనే పడిపోయాను నేను. పది నిమిషాల దాకా నాకు శ్వాస లేకుండా అయిపోయింది. శ్వాస లేని పరిస్థితిలో నేను పడుకొని ఉన్నప్పుడు మా అమ్మ మా పిల్లలు బాగా మొత్తుకునేవారంట. బాగా మొత్తుకొని నన్ను కొట్టి లేపినప్పుడు నేను పైన దేవునితో నేను పోట్లాడుతున్నా, నాకు కింద ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా భర్త ఉన్నాడు, నన్ను ఎందుకు తీసుకొచ్చావు, నన్ను ఎందుకు ఇట్లా ఆగం చేస్తున్నావు, నేను రాను నీ దగ్గరికి, నువ్వు నిజమైన దేవుడవైతే నన్ను బ్రతికించి నా పిల్లల దగ్గరికి నన్ను పంపించు, నన్ను ఎందుకు చంపేశావు నువ్వు, నన్ను ఎందుకు ఇలా చేశావు, నన్ను ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నావు, నా పిల్లల చూడు కింద బాగా ఏడుస్తున్నారు, నేను ఎందుకు నన్ను ఎందుకు ఇలా చేసావు అని చెప్పి నేను బాగా దే అక్కడ కొట్లాడుతూ ఉన్నాను. కొట్లాడుతూ ఉంటా అంటే ఆయన అన్నాడుగా, నువ్వు నాకు నచ్చావు, నేను తీసుకొని నేను వచ్చానని చెప్పి నాతో అన్నప్పుడు లేదు లేదు, నీకు నచ్చితే, నేను నీకు నచ్చినప్పుడు నాకు ఆస్తి ఇవ్వాలి, డబ్బు ఇవ్వాలి, నాకు ఐశ్వర్యము ధనత అంతా ఇవ్వాలి నాకు, కానీ నన్ను ఇలా నువ్వు చంపకూడదు, ఎందుకంటే నువ్వు నిజమైన దేవుడవు కాదు కాదు కాబట్టి నన్ను చంపేశావు నువ్వు, నన్ను చంపేయద్దు, నన్ను కిందికి పంపించు, నీకు ఇష్టమైన బిడ్డనైతే నన్ను కిందికి పంపించు నువ్వు అని చెప్పి నేను బాగా ఏడ్చేదాని. పైన పది నిమిషాల దాకా నాకు ఊపిరి లేకుంటుండే. పది నిమిషాల దాకా ఊపిరి పోయినప్పుడు బాగా ఏడ్చినప్పుడు మా అమ్మ కొట్టి లేపినప్పుడు నేను పైన కొట్లాడి కిందికి వచ్చి నన్ను బ్రతికిస్తే బ్రతికించు, లేదంటే నువ్వు నిజమైన దేవుడు కాదు, నిజమైన దేవుడు కాదు కాబట్టి నన్ను చంపేశావు నువ్వు, నా పిల్లలకు దూరం చేసావు నువ్వు, అందుకే నన్ను ఇలా చంపేశావు అని చెప్పి నేను చాలా బాధపడి ఏడ్చాను. కిందికి దిగినప్పుడు మా అమ్మ నన్ను ఎప్పుడైతే కొట్టిందో అప్పుడు కొట్టినప్పుడు నాకు శ్వాస వచ్చింది. శ్వాస వచ్చి నేను అప్పుడు ఏం చేశానంటే బాగా ఏడ్చి నాకెందుకు ఇలా అయింది అని చెప్పి బాగా ఏడ్చాను. నిద్ర పట్టట్లేదు, భయం వేస్తుంది, ఇక నేను చనిపోతాను అన్న భయంలోకి వెళ్ళిపోయాను. నేను పూర్తిగా చనిపోతాను, ఇక నేను బ్రతకను అన్న భ్రమలోకి వెళ్ళిపోయాను నేను అన్న ఆలోచనలో నేను మునిగిపోయాను. ఇక పిల్లల మీద ఆలోచన లేదు నాకు, భర్త మీద ఆలోచన లేదు, ఎవ్వరి మీద ఆలోచన లేదు నాకు. నేను అయినా సరే నేను భయముతో బ్రతుకుతున్నాను. ఏ క్షణంలో ఎప్పుడు పోతానో తెలియని పరిస్థితుల్లో నేను బ్రతుకుతూ ఉన్నాను. బ్రతికినప్పుడు నేను ఏం చేయాలి, అసలు ఏంది నా పరిస్థితి ఏంది, నేను ఎలా అయిపోయానంది, నేను భయంకరంగా నేను శివుని పూజ చేసిన కదా, శివుని పెళ్లి చేసుకున్నా కదా, దేవుడే నన్ను ఎందుకు ఇట్లా చంపేశాడు, నన్ను ఎందుకు ఇలా చేశాడు, నిన్ను నచ్చినప్పుడు నన్ను బ్రతికించాలి కదా, నాకు ధనము ఆస్తి ఘనత ఇయ్యాలి కదా, నన్నెందుకు చంపడానికి ప్రయత్నిస్తాడు, నిజమైన దేవుడైతే నన్ను ఇలా చంపడు, ఎందుకంటే నిజమైన దేవుడు కాదు, నేను అక్కడ పోట్లాడినా నువ్వు నిజమైన దేవుడవైతే నన్ను బ్రతికించి నాకు ఇల్లు ఆస్తి డబ్బు నాకు అనుగ్రహించు, లేదా నన్ను వదిలేసి పోరా అని చెప్పి నేను వాదం వేసుకున్నాను. వేసుకున్నప్పుడు అన్నాడు, మూర్ఖురాలా నువ్వెంతకాలం బ్రతుకుతావో చూస్తా నేను కూడా అని చెప్పి నాతో వాద్యం వేసుకున్నాడు. వేసుకున్నప్పుడు చూడు నేను బ్రతికి చూపిస్తా చూడు అని చెప్పి నేను ఆ దేవునితో నేను మాట్లాడినప్పుడు సరాని వదిలేసి వెళ్ళిపోయాడు. నువ్వు ఎంతకాలం బ్రతుకుతావో చూస్తా నేను అని చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు రెండు సంవత్సరాల దాకా నిద్ర ఆకలి మానేశాను నేను. రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి నిద్ర ఆకలి మానేసి భయముతో బ్రతికాను. రెండు సంవత్సరాలు భయముతో బ్రతికినప్పుడు నాకు అనిపించింది నేను చనిపోతాను, ఇక బ్రతకలేను. మా ఆయనకు చెప్పేదాన్ని నేను, నేను చనిపోతానేమో, పిల్లలకు నేను దూరం అయిపోతాను, నాకు నిద్ర లేదు, ఆకలి లేదు, దూప లేదు, నాకు ఎవ్వరి మీద ఆలోచన లేదు, కానీ నా పిల్లలు ఎలా బ్రతుకుతారో, నా పిల్లలను ఆగం చేస్తావేమో అన్న భయముతో నేను బ్రతికిన రెండు సంవత్సరాల దాకా. రెండు సంవత్సరాలు నిద్ర ఆకలి లేని మర్చిపోయి నేను బ్రతికాను. ఎంత కష్టము చేసినా ఇంట్లో వెళ్ళేది కాదు మాకు, ఎంత కష్టం చేసినా కూడా మాకు ఇంట్లో ఉండేది కాదు. చా చాలా బాధపడేదాన్ని నేను. మా ఆయన పొద్దున్నైతే పనికి వెళ్ళాడు, అంత నొప్పితో రోగం, నాకు జ్వరం అన్నది నొప్పి అన్నది ఏది లేకుండేది మాకు. కాకపోతే ఈ యొక్క భయముతో నేను బ్రతికేదాన్ని. నేను ఈ భయం వల్ల నేను చనిపోతాను, ఇక తిరిగి రాను, నా పిల్లలు ఏమైపోతారన్న ఒక భయముతో నేను బాగా ఏడ్చేదాన్ని. రెండు సంవత్సరాలు పనికి వెళ్ళ పనికి తీసుకుపోయే తీసుకుపోకపోయాడు మా ఆయన. ఇంట్లోనే ఉండు, ఆరోగ్యంగా ఉంటావు, మంచిగా ఉంటావు, నువ్వు భయపడకు, తిను, మంచిగా ఉండు, ఏం కాదు అని చెప్పి మా ఆయన ధైర్యం చెప్పేటోడు. ప్రతి శివరాత్రికి నేను చాలా నిష్టగా ఉండేదాన్ని. ప్రతి శివరాత్రికి చాలా నిష్టగా ఉండేది. చాలా నేను భర్త కూడా దూరంగా ఉండి అంత పూజలు చేశాను. నేను శివునికి ఎంత ఇష్టంగా ఉండాలో అంత ఇష్టంగా ఉండి నేను పూజలు చేసేదాన్ని. అంత ఇష్టపడి నేను చేసిన దాన్ని ఆ దేవుడే నన్ను హింసించి చంపాలని ప్రయత్నం చేసినప్పుడు నేను భూమి మీద ఉంచను, నేను తీసుకెళ్తాను, నేను బలిని కోరేవాడిని కానీ బ్రతికించేవాడిని కాదని చెప్పి నాతో చెప్పినప్పుడు నేను అనుకున్నాను, అయితే నువ్వు నిజమైన దేవుడు కాదు కాబట్టే నన్ను బలి కోరావు, నువ్వు నువ్వు నిజమైన దేవుడు కాదు, అందుకే నన్ను ఇలా ఉంచావని చెప్పి నేను బాగా బాధపడి ఏడ్చేదాన్ని. అయితే నన్ను తీసుకెళ్తావా అని చెప్తే నాతో వేదం వేసిండు. అప్పుడు నాతో పోటీ పడ్డప్పుడు నేను ఎన్ని రోజులకైనా నేను చంపేస్తా అని చెప్పి నాతో అన్నప్పుడు నేను అన్నాను, చూద్దాము, నువ్వు నిజమైన దేవుడవో, నేను నిజంగా భూమి మీద బ్రతుకుతాను, నేను చూద్దామని చెప్పి నేను అప్పుడు పోరాడాను ఆయనతోని. అప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు నేను రెండు సంవత్సరాల దాకా అట్లా బాధపడ్డప్పుడు, నేను రెండు సంవత్సరాల దాకా బాధపడుతుంటే బాగా ఏడుస్తూ బాధపడ, నైట్ ఏ ఒక చిన్న పుల్ల కదిలినా ఏడ్చేదాన్ని. అమ్మ వచ్చేసిండు సైతాను, నన్ను ఎత్తుకపోతాడు, దేవుడు నన్ను ఎత్తుకపోతాడు, ఇక నేను చనిపోతాను అన్న ఒక భయంలో నేను ఉండేదాన్ని. అట్లా భయపడుకుంటా భయపడుకుంటా నిద్ర లేని రాత్రులు, ఆకలి లేని రాత్రులు రెండు సంవత్సరాలు నేను గడిపాను. రెండు సంవత్సరాల తర్వాత హైదరాబాద్లో హైదరాబాద్లో ఒక అమ్మ ఉండేది. అక్కడ ఉన్నప్పుడు, అమ్మ మీరు దేవుణ్ణి నమ్ముకోవచ్చు కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి అన్నప్పుడు నేను అన్నాను, అమ్మ నేను భయంకరమైన శివుని పూజ చేస్తున్నాను, నాకు ఏ దేవుడు వద్దమ్మా అని చెప్పి నేను అన్నప్పుడు వాళ్ళు అన్నారు, లేదమ్మా నువ్వు దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుణ్ణి నమ్ముకుంటే నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు దేవుడు అని చెప్పినప్పుడు, వద్దొద్దు నాకు ఏ దేవుడు అవసరం లేదు, మరలా నేను ఇప్పటికే నేను చనిపోయి బ్రతికినాను, నాకు అవసరం లేదు, మరలా ఆ దేవుడు మరలా ఏం చేస్తాడో నన్ను ఒక భయముతో నేను బ్రతుకుతున్నాను, ఆయన నిజమైన దేవుడు కాదు, నేను ఎక్కడికి రాను ఇక నేను అని చెప్పి నేను ఇక పడుకొని బాగా ఏడుస్తూ ఉన్నాను. బాగా బాగా ఏడుస్తుంటే శుక్రవారం రోజు, ఆ రోజు మధ్యాహ్నం పూట మా ఆయనతో నన్నాను, మనం ఇంటికి వెళ్ళిపోదాము, నేను చనిపోయిన ఇంటికాడ చనిపోతానేమో, ఇక్కడ హైదరాబాద్లో చనిపోతే ఎవరు రారు, ఎక్కడ ఏది కాదు, నాకు చాలా భయంగా ఉంది, నేను ఎప్పుడు ఏమవుతానో తెలియదు, అట్టి పరిస్థితిలో నేను ఉన్నాను, మనం ఇంటికి వెళ్ళిపోదాము, ఇంటికి వెళ్ళిపోయి నేను చనిపోయిన ఆన్నే చనిపోతా కానీ నా పిల్లల మాత్రం నువ్వు ఆగం చేయబాకు, మరలా పెళ్లి చేసుకోబాకు, నా పిల్లల కొరకు నువ్వు బ్రతకాలని చెప్పి మా ఆయనతో నేను చెప్పేదాన్ని.
అప్పుడు భయంతో బాగా ఏడ్చుకుంటా ముగ్గురు పిల్లలు పట్టుకొని బాగా ఏడ్చాను నేను. నేను చనిపోతానేమో, ఈ పిల్లలు తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలను చూస్తుంటేనే నాకు బాధ వేసేది. ఆ పిల్లలను నేను దగ్గర తీసేదాన్ని. నేను చనిపోతే నా పిల్లలు ఎవరు చూస్తారు, నా పిల్లల పరిస్థితి ఏంది అసలు, నేను ఏమైపోయి నేను ఏం పాపం చేసిన ఈ దేవునికి, నిత్యము నేను పూజ చేసిన కదా, నిత్యము నేను ఆరాధించిన కదా, నేను తినటానికి తిండి లేకపోయినా నా సొమ్ములు కుదబెట్టి కూడా నేను దేవుని దగ్గరికి వెళ్ళి నేను అక్కడ ఉండేదాన్ని కదా. పోయినప్పుడల్లా బోనం చేసి కోడని కట్టేదాన్ని నేను. ఎందుకు నన్ను ఇలా చేశాడు దేవుడు నేను అని చెప్పి నా భర్త కూడా నేను దూరం ఉండి నిష్ట పూజ చేశాను. నేను శివుని పూజ అంటే ఎంత భక్తిగా చేయాలో అంత భక్తిగా ఆయనకి ఇష్టమైనంతగా పూజ చేశాను నేను. అయినా కూడా నన్ను చంపాలని చూసిండు. అందుకనే మేము హైదరాబాద్కి వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చినాక అప్పుడు కూడా అక్కడ కూడా నాకు ఇలాగనే అయితంటే ఇక్కడ డాడీ వాళ్ళు మా అక్కడికి మా ఊరికి వచ్చేవాళ్ళు. డాడీ వాళ్ళు అక్కడికి మా ఊరికి వచ్చినప్పుడు ఇక్కడ మా ఊర్లో ఒక చిన్నమ్మ వాళ్ళు ఉండేది. వాళ్ళు ప్రార్థనకి వెళ్తుంటే వాళ్ళ ఇంటికి ఒక అమ్మాయికి బాగలేకపోతే ఆ అమ్మాయికి బాగాలేకపోతే వాళ్ళ ఇంట్లో ఉపవాస ప్రార్థన మూడు రోజులు అక్కడ పెడతంటే వాళ్ళు అక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళని మేము కలిసాము. డాడీ వాళ్ళని కలిసినప్పుడు నేను మాట్లాడాను, ఇట్లా సంగతి అయ్యా మరి భయం అవుతుంది, నాకు చాలా వేదన అవుతుంది, ఏం చేయాలో తెలియక అర్థమైపో అర్థం కావట్లేదు, నేను చనిపోతానేమో అన్న భయముతోని నేను బ్రతుకుతూ ఉన్నానని చెప్పి నేను డాడీ వాళ్ళకు చెప్పాను. నేను డాడీ వాళ్ళకు చెప్పినప్పుడు అమ్మ ఏం కాదు నీకు, నీకు దేవుడు మంచి ఆరోగ్యం ఇస్తాడు, నువ్వు భయపడకు అని చెప్పినప్పుడు సరే అని చెప్పి నేను అదొక భరోసా మీద నేను ఉండి డాడీ ప్రేయర్ చేశాడు. మమ్మీ డాడీ ఇద్దరు నాకు ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన నైటు నేను పడుకున్నాను. ప్రేయర్ చేసిన నైట్ నేను పండుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. ఏమని మాట్లాడంటే, బిడ్డ నువ్వు ఇన్ని రోజులు కష్టపడ్డావు కదా, నువ్వు నడిచిన ప్రతి బాట ముళ్ళ బాట అది, నువ్వు ఎన్ని రోజులైతే నువ్వు దేవునికి పూజ చేసావో నువ్వు నడిచిన బాట మొత్తం పల్లెరగాయలు ఉన్నాయి. ఆ పల్లెరగాయల బాటలో నడిచిన నువ్వు నడిచినంత కాలము నువ్వు అలాగే జీవిస్తావు. నా బాటలో నడిచిన నిన్ను పూల బాటలో నేను నడిపిస్తానని చెప్పి దేవుడు నాతో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు మా తమ్ముని రూపంలో వచ్చాడు ఒకసారి, మళ్ళీ డాడీ రూపంలో ఒకసారి వచ్చాడు. వచ్చి అమ్మ ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని చెప్పి నన్ను కన్నీళ్ళు తూడ్చాడు. నా దగ్గర దేవుడు నా దగ్గరికి వచ్చి నా కన్నీళ్ళు తూడ్చాడు. నా కన్నీళ్ళు తూడ్చినప్పుడు స్పర్శ నాకు తగిలింది. తగిలినప్పుడు నాకు చాలా ఇంకా దుఃఖం ఆగలేదు. ప్రభువా, నేను ఎన్ని రోజుల కాంచి నేను నేను భయంకరంగా ఆ పూజలు చేశాను కానీ నిన్ను తెలుసుకోలేకపోయాను. చిన్నప్పుడు వెళ్ళాను దేవుని దగ్గరికి, అప్పుడు నాకు తెలియని స్థితిలో మా అమ్మ వాళ్ళు నన్ను తీసుకెళ్ళారు అక్కడికి, మా ఊర్లో ఉన్న వాళ్ళు. అప్పుడు నాకు అంతగానో దేవుని గురించి దేవుడు తెలియదు, నాకు యేసయ్య గురించి నాకు అంతగా తెలియదు. తెలియని టైంలో నన్ను అక్కడ తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు అప్పుడు పట్టుకున్న దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. కనుక కొన్ని రోజులు పెళ్ళి అయినాక మరలా శివుని పెళ్లి చేసుకొని లోకములో కలిసిపోయి ఏడు సంవత్సరాలకు మరలా దేవుడు నన్ను డాడీ రూపంలో పట్టుకున్నాడు. డాడీ ప్రార్థన చేశాడు. దేవుడు నన్ను దర్శించినప్పుడు నీకేం కాదమ్మా, నువ్వు బ్రతుకుతావు, నువ్వు మంచిగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు, నీ భయములన్నీ తీసేస్తాడు దేవుడు, నీకేం కాదని చెప్పి మమ్మీ డాడీ నాకు ప్రార్థన చేశారు.
ప్రార్థన చేసిన వెంటనే నాకు హీలింగ్ అయిపోయింది, స్వస్థత కలిగింది. ఆ భయం అనేది నాలో పోయింది. ఒక కొండంత బరువు నా, ఒక బండను నా నెత్తి మీద పెట్టినంత బరువు, నా ఒళ్ళు అంత బరువుగా ఉండేది. అంత బాధతో నేను భరించేదాన్ని. తిండి మానేసి అన్నీ మానేశాను. డాడీ మమ్మీ డాడీ నాకు ఎప్పుడైతే ప్రార్థన చేశారో, ప్రార్థన చేసిన నైటే నాకున్న బరువంతా దిగిపోయింది. రెండు సంవత్సరాల నిద్ర అంతా ఆ ఒక్కరోజే పోయాను నేను. దేవునికి స్తోత్రము. ఆ ఒక్కరోజే పోయాను. రెండు సంవత్సరాల నిద్ర అంతా ఆ ఒక్కరోజే నేను నిద్రపోయాను. ఆ ఒక్కరోజు నిద్రపోయి నేను తిరిగి లేచి మా ఆయనతో నేను మాట్లాడినప్పుడు దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు నా జీవితంలో. అద్భుతమైన దేవుడు, మనకి ఈ దేవుడే కావాలి, మనకి ఏ దేవుడు అవసరం లేదు ఇక అని చెప్పి మా ఆయనతో నేను చెప్పినప్పుడు ఆయన అన్నాడు, సరే నీకు ఇష్టమైన దేవుడే నాకు ఇష్టము, నిన్ను బ్రతికించిన దేవుడే నాకు కావాలని చెప్పి మా ఆయన కూడా ఇష్టపడ్డాడు. మేమిద్దరం కలిసి డాడీతో మమ్మీతో మాట్లాడి బాప్తిసం తీసుకున్నాము. బాప్తిసం తీసుకున్న వెంటనే మేము స్వస్థతలు పొందుకున్నాము, మంచి ఆరోగ్యముతో ఉన్నాము. దేవుడు మాకు ఇల్లు లేకపోతే కేసీఆర్ ద్వారా మాకు ఇల్లు వచ్చింది. డాడీ మమ్మీ డాడీ ప్రేయర్ చేసినప్పుడు మాకు ఇల్లు వచ్చింది. ఇల్లు వచ్చింది. మేము ఇల్లు కట్టు ఇల్లు కట్టడానికి కూడా లేని పరిస్థితిలో ఉన్నాం, తినడానికి వెళ్ళని పరిస్థితిలో ఉన్న మమ్ముల మమ్మీ డాడీ ప్రేయర్ చేసినప్పుడు మాకు కేసీఆర్ తరపు నుంచి మాకు ఇల్లు వచ్చింది. ఉచితంగా దేవుడు మాకు ఇల్లు ఇప్పించాడు. ప్రార్థన ద్వారా మాకు ఇల్లు వచ్చింది. ఇల్లు మాకు వచ్చినప్పుడు ఇల్లు కూడా ఓపెనింగ్ డాడీ వాళ్ళతో మేము చేపించుకున్నాము. మాకు మా పిల్లలు, మా ఆయన, నేను అందరం రక్షణ పొందుకున్నాము. రక్షణ పొందుకున్నాము. మంచిగా ప్రేయర్ ప్రార్థనలు గడుపుతున్నాము. మేము మంచిగా ఉంటున్నాం. దేవుడు మాకు కోల్పోయిన అన్ని సమస్త మాకు అనుగ్రహించాడు. మాకు ఇల్లు లేకపోతే ఇల్లు ఇచ్చాడు మాకు దేవుడు. బండి లేకపోతే బండి ఇచ్చాడు మాకు దేవుడు. అయా దే పిల్లల చదువులలో, మా మా విషయంలో, పని విషయంలో సమృద్ధిగా మాకు దా దేవుడు మాకు సాయం చేశాడు. ఇప్పటి వరకు మేము దేవునిలో దేవుని విడిచిపెట్టకుండా దేవునిలోనే ఉన్నాం. మేము దేవుని కృప వల్ల ఏంటంటే దేవుడు నన్ను సేవకు పిలిచాడు. దేవునికి ఎంత నమ్మకంగా నేను జీవిస్తున్నానో దేవుడు నన్ను సేవకు పిలిచాడు. మమ్మీ డాడీ ద్వారా నన్ను దేవుడు బలపరిచాడు. మమ్మీ డాడీ నన్ను నన్ను ఎంతో